Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్కి సంబంధించినటువంటి మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి క్వశ్చన్స్ అయితే డిస్కస్ చేయడం జరిగింది. సో చాలామంది మెసేజ్ పెడుతున్నారు, ఆఫ్టర్నూన్ సెషన్ కూడా పెట్టండి సార్ అనేసి. అది తప్పకుండా పెడతానండి. సో యాక్చువల్గా ఆస్పిరెంట్స్ పంపిస్తూ ఉన్నారు, అంటే క్వశ్చన్స్ ఏవి రిపీట్ అవుతున్నాయి ఏంటి అనేది కంటిన్యూస్గా పెడుతున్నారు, పేపర్ పైన రాసేసి పెడుతున్నారు. సో మ్యాక్సిమం రేపు పెడతానండి దాని గురించి. మరి ఈరోజు ఇప్పుడు సెషన్లో వచ్చేసి మనం చూసేది ఏంటంటే, మరి ఎన్ని మార్క్స్ వస్తే మన ఆశలు సజీవం సార్, మనం రేస్లో ఉండగలుగుతాము, జాబ్ రావడానికి ప్రాబిలిటీ ఉందనేటువంటి కాల్స్ ఎక్కువగా ఉన్నాయి అండ్ మెసేజ్ కూడా చాలా అవే ఉన్నాయి. కామెంట్స్లో కూడా చూస్తున్నారు, నాకు ఇన్ని మార్క్స్ వస్తున్నాయి సార్, జాబ్ వస్తుందా రాదా అనేసి. సో దానికి చాలా రకాల డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. అండ్ ప్రజెంట్ నా అనాలిసిస్ ప్రకారం నేను అసెస్ చేస్తున్నాను, ఇది ఖచ్చితంగా అని కాదు, నేను ఒక రేంజ్ అయితే చెప్తానండి. ఈ రేంజ్ మధ్యలో ఎవరికైతే స్కోర్ ఉంటుందో వాళ్ళు మ్యాక్సిమం జాబ్ వచ్చేందుకైతే అవకాశం ఉంది. సో గరిష్టంగా ఎన్ని మార్కులు వచ్చేందుకు అవకాశం ఉంది స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్తో విత్ టెట్ అండి, టెట్తో కలిపేసి చెప్తాను. అండ్ మోర్ ఎవర్ డిస్క్రిప్షన్లో మీకు ఒక గూగుల్ ఫామ్ ఉంటుంది, అది జెన్యూన్గా నింపండి, మనం సర్వే చేద్దాం. సో సర్వే అయిపోయిన తర్వాత కేటగిరీ వైజ్గా కూడా చెప్తాను. సో బీసీఏ వాళ్ళకి ఎంత, బీసీబీ వాళ్ళకి ఎంత, బీసీసీ, బీసీడీ. సో మ్యాక్సిమం మనకు ఎంత ఇన్ఫర్మేషన్ వస్తే అంత రిలయబుల్గా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ గూగుల్ ఫామ్ని మాత్రం షేర్ చేయండి. సో ఇదేమీ మీకు కాంపిటీషన్ కాదు కాబట్టి గూగుల్ ఫామ్ ఎంతమందికి ఎక్కువ షేర్ అయితే మనకు అంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అవుతుంటుంది అన్ని డిస్ట్రిక్ట్స్ అంటే. సో అన్ని డిస్ట్రిక్ట్ మీ నేమ్ ఉంటుంది, డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి అండ్ కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి. అండ్ డిఎస్సిలో కేవలం డిఎస్సిలో వచ్చే మార్క్స్ ఎంటర్ చేయండి. తర్వాత టెట్ 20% అంటే 20 మార్క్స్ మీకు ఎన్ని వస్తున్నాయి అది ఎంటర్ చేయండి. And then total, so DSC and టెట్కి సంబంధించిన టోటల్ మార్క్స్ ఎంటర్ చేయండి. సో సర్వే తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను, ఏ కేటగిరీలో ఎంత అంటే ఎంత కట్ ఆఫ్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది, సో ఎంత వస్తే జాబ్ వస్తుందని చెప్తాను. ఇప్పుడు జనరల్గా వచ్చేసి ఏంటంటే ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ మధ్యలో వస్తే మనం ఆశలు పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది సార్ అని అడుగుతున్నారు. సో దాని గురించి చెప్తున్నాను. ఇది నా ఎజంప్షన్ మాత్రమే, దీనికి కొంచెం ప్లస్ are మైనస్గా అటు ఇటు ఉండడానికి కూడా ఛాన్స్ ఉంది. సో మీకు టెట్ ప్లస్ డిఎస్సితో కలిపి, టెట్ ప్లస్ డిఎస్సితో కలిపేసి 73 అండి, 73 పైన. అండ్ అదేవిధంగా 89, మ్యాక్సిమం స్కోర్ 89 అనుకుంటున్నాను అండి టెట్ డిఎస్సి కలిపేసి నా అంచనా ప్రకారం. సో మనకు ఉండేటువంటి ఆస్పిరెంట్స్ అండ్ వాళ్ళు అంటే వాళ్ళు ఎలా చేశారు ఏం సంగతి అనేది నాకు స్పెసిఫిక్గా చాలా ఫోన్ కాల్స్ మాట్లాడాను నేను. అంటే నేను కూడా పేపర్లో ఉండే క్వశ్చన్స్ అనాలిసిస్ చేశాను కాబట్టి నేను ఈ రేంజ్ చెప్తున్నానండి. 73 to 89 ఉంటే మాత్రం టెట్తో కలిపి మీరు రేస్లో ఉన్నట్టే, దాని గురించి ఏం వరీ కావాల్సిందేం లేదు.
సో కొంచెం అటు ఇటుగా ప్లస్ are 1 or 2 అటు ఇటుగా ఉండడానికి అయితే ప్రాబిలిటీ ఉంది. ఇది మ్యాక్సిమం స్కోర్ అండి, మ్యాక్సిమం ఇంతకంటే దాటకపోవచ్చు నా అంచనా ప్రకారం అయితే. సో తెలంగాణలో జరిగినటువంటి DSCలో కూడా మనం ఎగ్జామ్ చేసినటువంటి స్కోరే అక్కడ ప్రొజెక్ట్ కావడం జరిగింది రిజల్ట్స్లో కూడా. నా అంచనా ప్రకారం అయితే 73 అండ్ 89 మధ్యలో ఈ రేంజ్లో ఉంటే మీరు ఆశలు పెట్టుకోవచ్చు. అండ్ మరి 73 కంటే కొంచెం తక్కువ వస్తున్నాయి సార్ టెట్తో కలిపి, సే ఫర్ ఎగ్జాంపుల్ 71 70 అంటే సో మేబీ ఈ స్కోర్లో కూడా రావడానికి ఛాన్స్ ఉంది. దానికి చాలా రకాల ఫ్యాక్టర్స్ డిసైడ్ చేస్తుంటాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు 70 మార్క్స్ వచ్చాయండి, నేను ఇప్పుడు ఒక చిన్న ఎగ్జామ్షన్ చెప్తాను. సో 70 మార్కులు వచ్చాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏ అండి, బీసీఏ కేటగిరీలో సే ఫర్ ఎగ్జాంపుల్ 5 పోస్టులు ఉన్నాయి, 5 పోస్టులు ఉన్నాయి. నేను ఆల్రెడీ విషయం చెప్పాను. సో ఇదొక పోస్టు, ఇదొక పోస్టు, ఇదొక పోస్టు, ఇదొక పోస్టు, ఇదొక పోస్టు అనుకుందాం ఉదాహరణకు, ఓకేనా. ఇక్కడ మీకు 70 మార్కులు వచ్చాయి, 70 మార్కులు వచ్చాయి. ఇక్కడ ఉండేది 5 పోస్టులు. సే ఫర్ ఎగ్జాంపుల్ మీకంటే హైయెస్ట్ ఉన్న వాళ్ళు 73 ఉన్నారు, 74 ఉన్నారు, 76 ఉన్నారు, 71 ఉన్నాయి. సో మీకు ఎన్ని వచ్చాయి? 70 వచ్చాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ 70 కంటే మీకంటే ఎక్కువ స్కోర్ ఉన్న నలుగురే ఉన్నారు అనుకుందాం. ఆ సందర్భంలో మీకు 70 మార్కులు వచ్చాయి జాబ్ వస్తూ ఉంటుంది. సో అంటే ఇక్కడ రెండు ఉంటాయి, రెండు రకాలుగా ఉంటాయి. 70 మార్కులు వస్తే ఖచ్చితంగా వస్తుందని చెప్పలేం, రాదని చెప్పలేం. ఎందుకంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 70 కాకుండా 70 మార్కులు వచ్చాయి మీకు, ఓకేనా. సో మీకంటే ఎక్కువ మార్కుల వల్ల ఇంకా 76 వచ్చాయి, ఇంకొకరికి వచ్చేసి 71 వచ్చాయి. మీ పొజిషన్ ఏ పొజిషన్కి వెళ్ళిపోతుందండి? 6th పొజిషన్కి వెళ్ళిపోతుంది. అక్కడ ఉన్న పోస్ట్ అండి 5 పొజిషన్. అంటే ఈ కేసులో అంటే ఇక్కడ కంప్లీట్గా కేటగిరీ వైజ్గా డిసైడ్ చేసేటువంటి అంశం ఏంటంటే మీకు వచ్చిన స్కోర్ కాదు. అక్కడ చాలామంది అడుగుతున్నారు, సో నేను ఎస్సీ కేటగిరీ సార్, నేను బీసీఏ కేటగిరీ సార్, ఎస్సీడి లేదంటే బీసీసీ, బీసీడీ ఇలా కేటగిరీలు ఉన్నాను సార్, నాకు ఈ స్కోర్స్ రావడానికి ఛాన్స్ ఉందని అడుగుతున్నారు. అది ఎంటైర్లీ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే మీకంటే అక్కడ ఉన్నవారి స్కోర్ ఎంత, మీ కేటగిరీలో మీకంటే ఎక్కువ ఉన్న వాళ్ళ ఫ్రీక్వెన్సీ ఎంత, దాన్ని పట్టి మీకు డిసైడ్ ఎంత తప్ప మీకు స్కోర్ని పట్టి డిసైడ్ కాదు, గుర్తుపెట్టుకోండి. సో అంటే కొంతవరకు రోల్ ప్లే చేస్తుందేమో, బట్ ఏంటంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పోస్టులు మీ కేటగిరీలో నెంబర్ ఆఫ్ పోస్టులు అంతకంటే ఎక్కువ మార్కులు అంటే మీకంటే ఎక్కువ మార్కులు పొందినవారు ఉండేటువంటి పోస్టుల కంటే ఎక్కువ ఉన్న సందర్భంలో మీకు జాబ్ రాదు. లేదు మీకు తక్కువ స్కోర్ వచ్చినా 65 వస్తున్నాయి సార్, 65 వచ్చిన సందర్భంలో కూడా మీ కేటగిరీ కంటే మీకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు నెంబర్ ఆఫ్ పోస్టుల కంటే తక్కువ ఉన్న సందర్భంలో 100% మీకు జాబ్ వస్తుంది. సో కాబట్టి కేటగిరీ వైజ్గా నేను తర్వాత మాట్లాడతాను దీని గురించి, ఇంకొక వీడియో చేస్తాను, ఏ కేటగిరీలో ఎంత కట్ ఆఫ్ ఉండడానికి ఛాన్స్ ఉంది అనేది చేస్తాను. ఎప్పుడు అంటే జెన్యూన్గా నేను డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఇస్తున్నాను, మళ్ళీ కూడా చెప్తున్నానండి, ఆ గూగుల్ ఫామ్ జెన్యూన్గా నింపండి, మీ కేటగిరీ, డిస్ట్రిక్ట్ ఎవ్రీథింగ్ క్లియర్గా నింపండి, సబ్మిట్ చేసేయండి. దాన్ని బట్టి మనకు వచ్చేటువంటి డేటాను బట్టి అండ్ అదేవిధంగా if at all ప్రైమరీకి రిలీజ్ అయిన తర్వాత కూడా మీకు ఈ గూగుల్ షీట్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఆ యొక్క ఫామ్ సర్వే చేద్దాం.
సో కంపల్సరీ నింపండి, అది ఖచ్చితంగా నింపితేనే మనం జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాం. సో నేను చెప్పేదంటే ఫైనల్గా ఇక్కడ 73 నుంచి 89 మార్కుల మధ్య ఎవరికైతే అంటే ఇంకా 80 క్రాస్ అయ్యాయంటే మ్యాక్సిమం వాళ్ళకి వస్తుందండి జాబు. ఇది గరిష్టంగా ఉండేందుకు అవకాశం ఉంది మార్క్స్. అండ్ 73, 70, 71, 72, 70 ఈ రేంజ్ నుండి సో ఇంకా ఈ బిట్వీన్ ఈ రేంజ్లో ఉంటే మాత్రం మీరు ఆశలు అయితే పెట్టుకోవచ్చు, నేను గ్యారంటీ చెప్తున్నాను. ఓకేనా? సో ఇది నా ఎగ్జామ్షన్ అండి, ఇది నా ఎగ్జామ్షన్, ఇది అనుకుంటున్నాను. ఓకేనా? సర్వే ఫామ్ మాత్రం కంపల్సరీ నింపండి, జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తేనే మనం జెన్యున్గా, సో అంటే మనకు రిలయబిలిటీ పెరుగుతూ ఉంటుంది, అక్కడ మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ రిలయబిలిటీ పెరుగుతుంది. ఓకేనా? సో రేపు ఇంకొక వీడియో అండి, that is 10th రోజు జరిగినటువంటి సెషన్ 2 ఏదైతే ఉందో దాంట్లో అడిగినటువంటి క్వశ్చన్లు చూద్దాం. యాక్చువల్ నేను క్వైట్ బిజీ ఉన్నానండి, ఈ 2-3 డేస్ నుండి బిజీనే ఉన్నాను. సో ఇంటి దగ్గర వర్క్ కావచ్చు, అదేవిధంగా స్కూల్లో కావచ్చు, సో అందుబాటులో లేను. సో ఇది వచ్చేసి మీకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా కొత్త వారికి కూడా షేర్ చేయడానికి, మీరు ఆల్రెడీ రాశారు అయిపోయింది కాబట్టి ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ దేని ఏ ఛానల్ మీకు ఇస్తుందంటే మీకు ఓకే అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. I wish you all the best. So నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, మీరు ఎంజాయ్ చేయండి, ఎంజాయ్గా గడపండి, రిజల్ట్ గురించి వదిలిపెట్టేసండి, మీ ఫ్యామిలీస్ తోటి ఎంజాయ్ చేయండి. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have great day.